ఈ వీడియోలో కనిపిస్తున్న గేదెకి వాళ్ళు చెప్పిన రేటు ఫైనల్ ఫిక్స్డ్ రేట్ ఏం కాదు. ఈ వీడియోలో పూర్తి వివరాలు ఈ గేదె గురించి తెలవాలంటే ఎంత రేట్ అనేది మొత్తం వీడియో పూర్తిగా చివరిదా చూడండి. ఈ వీడియోలో కనిపిస్తున్న ఈ గేదెకి వాళ్ళు చెప్పటం అయితే లక్ష ఇరవై వేలు చెప్పారండి. చెప్పిన రేటు ఫైనల్ ఫిక్స్డ్ రేటు కాదు అని కూడా చెప్పారు. మాట్లాడుకుంటే అయితే ఖచ్చితంగా తగ్గుతుందండి. ఇదైతే ఈని ఎనిమిది రోజులు అవుతుందన్నారు. రెండో ఈత గేదె. వాళ్ళు దూడగా ఉన్నప్పుడే ఎర్రగడ్డ సంతలో కొనుక్కొచ్చారండి. ఎర్రగడ్డ మార్కెట్ అక్కడ దూడగా ఉన్నప్పుడు కొనుక్కొచ్చి దీన్ని పెంచి అది ఇంకో ఒక ఈత పాలు తాగి ఇంకా రెండో ఈతకు అమ్మటానికి ఇంకా అమ్మకానికి సేల్కి అనేది చెప్తున్నారండి. ఇదైతే జఫర్బాదీ క్రాస్ బ్రీడు, ఒరిజినల్ జఫర్బాదీ ఏం కాదు, జఫర్బాదీ క్రాస్ బ్రీడు. ఇంకా మీకు కావాలనుకుంటే వెళ్ళి పాలు రెండు పూటలు మూడు పూటలు కలిపి చూసుకొని కలిపి పిండి చూసుకోవచ్చండి. పాలు అనే దారులు ఎలా ఉన్నాయి అనేది. పూటకు ఐదు లీటర్లు ఇస్తుందని చెప్పారండి వీళ్ళైతే. వీళ్ళ ఊరు నారాకోడూరు గ్రామం, చేబ్రోలు మండలం, గుంటూరు జిల్లా, గుంటూరుకు పది కిలోమీటర్లు ఉంటుందని కూడా చెప్పారు. గేదె కనుక నచ్చితే ఈ వీడియోలో టైటిల్ మీద డిస్క్రిప్షన్లో వీళ్ళ ఫోన్ నెంబర్ అనేది పెట్టాను. అమ్ముడుపోతే అమ్ముడుపోయిందని పెడతా, అమ్ముడు పోకపోతే నెంబర్ మటుకుంటే కాల్ చేసి కొనే ఉద్దేశం ఉంటే ఖచ్చితంగా కాల్ చేసి రెండు మూడు పూటల పాలు అనేది చూసుకొని నమ్మకం ఉంటే కొనుక్కోండి. Thank you.